రేవంత్ రెడ్డి పదవి తొలగింపు రాహుల్ సంచలన నిర్ణయం అప్డేట్ అయితే వచ్చింది. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. మళ్ళీ ఇది రిపీట్ కావద్దు, రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ క్లాస్. వివరాలు చూసుకున్నట్లయితే కనుక కాంగ్రెస్ చేస్తున్న రాజకీయాలు ఎంత దరిద్రంగా ఉన్నాయో, ఎంత చిల్లరగా ఉంటాయో ఉదాహరణలతో నేషనల్ మీడియా ఎండగడుతుంది. అధమ స్థాయికి కాంగ్రెస్ దిగజారిందని అంటోంది. అయితే కాంగ్రెస్ చీఫ్ రాహుల్ గాంధీ ఏమో భారత్ జోడో న్యాయయాత్రలో మాట్లాడుతూ అదానీని తిట్టని తిట్లు తిడుతూ ఉంటే, మరోవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం అదానీతో చట్టాపట్టాలు వేసుకుని తిరుగుతున్నాడని కథనాలు ప్రచురించింది నేషనల్ మీడియా. కమిషన్ ఉంటే చాలు, ఏ కంపెనీ కంపెనీ ఏదైనా ఒకటే అన్నట్టు రేవంత్ రెడ్డి ప్రవర్తన ఉంటుందని తెలుగు మీడియాలో కూడా పెద్ద ఎత్తున వార్తలు వస్తుంటాయి. మరి రాహుల్ గాంధీ పెద్ద ఎత్తున విమర్శిస్తున్న అదానీని రేవంత్ రెడ్డి దావోస్లో కలవడం, ఆలింగనం చేసుకుంటూ వ్యాపార లావాదేవీలు మాట్లాడడం జరిగింది. రేవంత్ రెడ్డి చేసిన పనిని హిందీ మీడియా గట్టిగానే ప్రశ్నించింది. రాహుల్ గాంధీ పర్మిషన్ తీసుకునే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అదానీతో కలిసిపోయాడా అని ప్రశ్నిస్తోంది. ఇండియాలో ఏమో అదానీ, మోడీ అంతా దొంగలే అనడం, విదేశాల్లో చేతులు కనపడం నీచ రాజకీయమని మండిపడింది. అయితే రేవంత్ రెడ్డి చేసిన ఈ పనిపై ఏఐసిసి కూడా సీరియస్ అయిందని తెలుస్తోంది. రాహుల్ పర్మిషన్ తీసుకోకుండా అదానీని రేవంత్ రెడ్డి కలవడాన్ని తప్పుపట్టిందట. సొంత ఇమేజ్ కోసం పార్టీకి దేశవ్యాప్తంగా చెడ్డ పేరు తీసుకురావద్దని క్లాస్ పీకారట. మోడీకి అత్యంత సన్నిహితుడైన అదానీతో మనం కలిసిపోతే ప్రజలు మనం చేసే విమర్శలను విశ్వసించరని, పబ్లిసిటీ స్టంట్స్ తగ్గించాలని, ఇలాంటి తప్పులు మళ్ళీ రిపీట్ కావద్దని రేవంత్కి గట్టిగా క్లాస్ పడినట్లయితే సమాచారం అందుతోంది.